డంపింగ్ యార్డు వద్దురా, డంపింగ్ యార్డు వద్దురా. జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే.
జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే.
వద్దు, ఆడికే పోదాం, వస్తాం. ఈడ ఎన్ని రోజులు ఉన్నా ఉత్తది అవుతుంది. వస్తాము, అందరం వస్తాం. వానకైనా నానతాము, ఎండకైనా ఎండుతాం. అందరం వస్తాం. ఉంది నాన్న, ఉండని చెప్పేసి వస్తారు అందరికి.
మరి వాన పడుతుంది కదనమ్మా.
పడని, తడిచిపోని, ఏం కాదు, ఏం కాదు. మా ఊరికంటే ఎక్కువ ఏం కాదు. వస్తాం మేము తడిచినా సరే.
మా ఊరు చైతన్యం.
నడువురి. ఏదైనా కడితే కట్టు, లేకుంటే నడుచుకుంటూ పోదాం. నడుచుకుంటూ అయినా సిద్ధమే. నడుచుకుంటే ఏమి ఇబ్బంది కాదు.
జై జవాన్! జై జవాన్!
ఏమి ఇబ్బంది కాదు.
మాకొద్దు, మాకొద్దు. మాకొద్దు, మాకొద్దు. డంప్ యార్డు పనులు వెంటనే. డంప్ యార్డు పనులు వెంటనే. Go back. Go back, go back. ఖబర్దార్ GHMC. ఖబర్దార్ GHMC. డంప్ యార్డు వద్దురా. డంప్ యార్డు వద్దురా. డంప్ యార్డు వద్దురా. జై జవాన్. జై జవాన్. రైతు లేనిదే. రైతు లేనిదే. మాకొద్దు, మాకొద్దు. మాకొద్దు, మాకొద్దు. డంప్ యార్డు పనులు వెంటనే. డంప్ యార్డు పనులు వెంటనే.
జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! రైతు లేనిదే! జై జవాన్!
అరే, మీరు ఆడ మీటింగ్ పెట్టుకోపోరు, జేఏసీ మీటింగ్ అవుతుంది, మీకు ఇక్కడ వచ్చి ఎందుకబ్బా?
జై జవాన్! జై జవాన్! రైతు లేనిదే, రైతు లేనిదే. We want! We want!
రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్!
రైతు లేనిదే!
ఖాళీ 15-20 మంది వచ్చి ఇక్కడ నిరసన వ్యక్తం చేద్దాం అనుకున్నాం. మేము ఎక్కడ కూడా ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తలేము. లేదు, అంతరాయం కలిగిస్తలేము. మీరు 5 నిమిషాలు టైం ఉంటారా లేవడతానే ఊరు ఎందుకు జరగాల? అరే నాకు అర్థం కాదు. మేము ఊరు మొత్తం తీసుకురాలేం కదా. ఎందుకు తీసుకురాలేము? లేదనే ఉద్దేశమే కదా.
అరే ఆగన్నా, ఫోన్ నెంబర్ చెప్తున్నా ఇగో కొడతా ఇది.
వాళ్ళు వాట్సాప్లో పెట్టింది సార్, వాళ్ళు వాట్సాప్లో పెట్టి అర్థం చేసి మేము చేసినాం, ఫోటోలు పెట్టి ఫోన్లు కొట్టుకుంటా వాళ్ళు చేసిరాళ్ళు.
పట్టుకో పట్టుకో పట్టుకో.
ఆయనకు ఉన్నదిలే.
ఏం చెప్పా మీకు ఎవరికి ఏం దోస్తే
రైట్.
జై జవాన్, జై జవాన్, రైతు లేనిదే రైతు లేనిదే మాకొద్దు, మాకొద్దు,
జై కిసాన్, జై కిసాన్. రాజ్యం లేదు, రాజ్యం లేదు. డంపింగ్ యార్డ్ మాకొద్దు, డంపింగ్ యార్డ్ మాకొద్దు.
మాకొద్దు, మాకొద్దు. జై జవాన్,
జై కిసాన్. ఈరోజు మా నల్లవల్లి జేఏసీ తరపున, మరి నల్లవల్లి జేఏసీ తరపున ఈరోజు మేము నిరసన కార్యక్రమం ఇక్కడ డంపింగ్ యార్డ్ దగ్గరికి వెళ్ళి తెలియజేశాము. అలాగే మరి అక్కడ పోలీసులు మా వాయిస్ని బయటకు రాకుండా మరి మాకు మాట్లాడే స్వేచ్ఛ ఉందని వాళ్ళకు తెలుసు, రాజ్యాంగం కల్పించిందని తెలుసు. మేము శాంతియుతంగా నిరసన చేస్తుంటే కూడా మరి అక్కడ నుంచి మమ్మల్ని పంపించడం జరిగింది. మాకు Green Tribunal నుంచి మరి ఒక సమాచారం వచ్చింది. Green Tribunal ప్రతినిధులు ఈ డంపింగ్ యార్డు పరిసర ప్రాంతాల్ని పరిశీలించి మరి ప్రజల సమస్యను తెలుసుకోవడానికి వస్తున్నారని మాకు తెలిసింది. దాన్ని మేము దృష్టిలో ఉంచుకొని ఈరోజు కొంతమంది జేఏసీ నాయకులు అందరం కలిసి మరి డంపింగ్ యార్డు ఎక్కడ ఏర్పాటు చేశారో అక్కడికి వెళ్ళి మరి వాళ్లకు మా అభిప్రాయం తెలియజేద్దామని అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి దాన్ని మరి పోలీసు వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. అడ్డుకొని మరి అక్కడ నుంచి పంపించడం జరిగింది. మరి ఎందుకు మాకు రాజ్యాంగం కల్పించిన మా హక్కుని మేము వినియోగించుకోవద్దా? మా ప్రజల మాట్లాడే హక్కును మేము ఎందుకు వినియోగించుకోవద్దు? మా గొంతుని ఎందుకు నొక్కేస్తుంది? గత ఎన్నో రోజులుగా 154 రోజులుగా మేము ఈ నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాము. అయినా కూడా ఏ రోజు కూడా మరి రాని పోలీసులు ఈ రోజు వచ్చి మరి ప్రతి క్షణ క్షణం మా వెంటే ఉండి వాళ్ళు ఎందుకు మమ్మల్ని నియంత్రిస్తున్నారు? మేము ఇక్కడ దాడులు చేస్తున్నామా? మరి ఇక్కడ రాస్తారోకోలు చేస్తున్నామా? మరి ఏం చేస్తున్నాం మేము? ప్రతినిధులు వస్తే వాళ్ళకి మా అభిప్రాయం చెప్పాలనే ఆలోచన మా తప్ప ఈరోజు ప్రజల గొంతులు ఎందుకు ఇంత నిర్దాక్షిణ్యంగా మరి అణచివేస్తున్నారు? ఇప్పటికైనా మరి Green Tribunal అధికారులకు మేము తెలియజేయనిది ఏమంటే, మా గ్రామం పచ్చని అడవిలో, అడవి తల్లి మరి పరిసర ప్రాంతాల్లో మేము వ్యవసాయం చేసుకుంటూ, చిన్న చిన్న పనులు చేసుకుంటూ మేము పొట్ట పోషించుకొని బతుకుని గడుపుతున్నాం ఈరోజు. మరి ఈ అడవి మీద ఆధారం ఉంది. ఇంత పచ్చడి అడవిలో మరి డంపింగ్ యార్డ్ అనే ఒక భూతాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ ప్రజల్ని? ఈ ప్రజల అభిప్రాయానికి విలువ లేదా? కనీసం మా నల్లవల్లి చౌరస్తాలో ఒక టిఫిన్ సెంటర్ పెట్టుకుంటే ఒప్పుకొని ఈ అడవి శాఖ అధికారులు మరి ఇంత పెద్ద డంపింగ్ యార్డ్ పడుతుంటే ఎందుకు మరి నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారో మరి అర్థం కావట్లేదు. ఇప్పటికైనా కానీ ప్రతి రాజకీయ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పోరాటం చేసి ఈ డంపింగ్ యార్డ్ను ఖచ్చితంగా ఆపేలాగా మనందరం ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా.
జై జవాన్! జై కిసాన్! జై జవాన్!
జై కిసాన్! మాట్లాడు. వాళ్ళు కూడా ఐదారు మంది మాట్లాడు.
నల్లవల్లి గ్రామంలో 154 రోజుల నుంచి ఈ డంపింగ్ యార్డ్ 154 రోజుల నుంచి నిరంతరంగా శాంతియుతంగా నిరసన తెలపడం జరుగుతుంది. ఈ రోజు మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, Green Tribunal వాళ్ళు సందర్శనకు, మా గ్రామ సందర్శనతో పాటు డంప్ యార్డ్ ఎక్కడైతే ఉందో దానికి వస్తుందని తెలిసింది. వచ్చడం వల్ల మా జేఏసీ అందరం కలిసి మా నిరసనతో పాటు మా యొక్క సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తే పోలీసులు మాత్రం, పోలీసులు అత్యుత్సాహమా మళ్ళీ కూడా ఏందో తెలియదు కానీ మమ్మల్ని మాత్రం ఈ విధంగా నిర్బంధించి ఇలా కనీసం అక్కడ నిరసన కావచ్చు, మా ఒక అవకాశాన్ని కూడా ఇవ్వకుండా చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకటే విషయం Green Tribunal మేము చెప్పడం తలుచుకున్నాం ఒకటే, ఇక్కడ పూర్తిగా వ్యవసాయాధార ప్రాంతం ప్రజలు కాబట్టి ఇక్కడైనా స్పందించండి. మీ ద్వారా మీరు మాకు దేవుడి రూపంలో వస్తారని ఆశపడుతున్నాం. దయచేసి ఈ డంప్ యార్డ్ను రద్దు అయ్యేంత వరకు కూడా మాకు సహకరిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్!
మాట్లాడదామా? ఈ రోజుకు నల్లవల్లి గ్రామంలో 153 రోజుల నుండి రిలే నిరాహార దీక్షలు, డంపింగ్ యార్డ్ ఆపేయాలి, మా ప్రాంతంలో వేయొద్దు, మా పచ్చని అడవిని పాడు చేయొద్దు, ఇక్కడ మేము ఆ అడవి మీద ఆధారపడి బ్రతుకుతా ఉన్నాము, జీవనం కొనసాగిస్తున్నామని చెప్పి ఏకరువు పెట్టుకుంటా ఉంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వమే కావచ్చు, ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న ఏదైతే ఫారెస్ట్ అధికారులే కావచ్చు, అలాగే జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఎన్నోసార్లు వినతులు ఇవ్వడం జరిగింది. అయినా మా మాట లెక్క చేయకపోవడంతో మా గ్రామం నుండి అని కాకుండా పక్కనున్న ఏదైతే ప్యారానగర్ ప్రతిపాదిత డంపింగ్ యార్డ్ గ్రామం ఏదైతే ప్యారానగర్ ఉందో, ప్యారానగర్ నుండి దాదాపు ఐదుగురు వెళ్ళి ఎన్జిటిలో National Green Tribunal Chennai దగ్గర కేసు వేయడం జరిగింది. ఆ కేసు వేసిన విషయంలో అక్కడ నుండి అధికారులు ఇక్కడ డంపింగ్ యార్డ్ వేసే ప్రాంతం ఎక్కడ ఉన్నది అని తెలుసుకుందామని చెప్పి వస్తామని చెప్పి ఈరోజు ఇన్ఫర్మేషన్ ఉంది మాకు. ఆ విషయంలో మేము ఏదైతే జేఏసీ నాయకులు కావచ్చు, అలాగే నల్లవల్లి, గుమ్మడిదల్లు ఇక్కడ పరిసర ప్రాంత ప్రజలం కావచ్చు, మా నిరసనను, అలాగే ఇక్కడ ఏం జరుగుతుంది, వాస్తవానికి అడవి ఏమున్నది, అడవి ప్రాంతంలో జంతువులు ఏమున్నాయి, ఇక్కడ మా నుంచి ఏదైతే మేము అభ్యంతరం తెలియజేస్తా ఉన్నామో ఆ అభ్యంతరాలని కాకుండా వాస్తవానికి పర్యావరణం ఎంత కలుషితమవుతా ఉన్నదో ఆధారాలతో సహా, పేపర్లతో సహా వాళ్ళకి ఇవ్వడానికి మేము ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ విషయాన్ని గమనించిన పోలీసు వాళ్ళు, పసిగట్టిన పోలీసు వాళ్ళు మమ్మల్ని ముందే వాళ్ళకెందుకు చెప్తారా బాబు, మీరు ఇక్కడనే ఉండుర్రి, మేము వాళ్ళనైతే మేము లోపలికి తోలిస్తాం, వాళ్ళని ఏదో మళ్ళీ రిపోర్ట్ చేస్తాం, వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా రిపోర్ట్ రాసుకొని పోతే డంపింగ్ యార్డ్ వేసేది వేస్తారని అనుకుంటా ఉన్నారేమో కానీ ఖచ్చితంగా మేము ఆరు నూరైనా నల్లవల్లి గ్రామ ప్రజలుగా అలాగే మా ప్రాంతాన్ని కాపాడుకునే దాంట్లో మేము మొదటి ముందు వరుసలో ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా అవసరమైతే ఎన్జీటీ దాకా కూడా మరొకసారి వెళ్ళి మా గ్రామం తరపున మేము విన్నవిస్తాం. ఈ విషయంలో పోలీస్ శాఖ వారు మేము ఎక్కడా కూడా ఎలాంటి దాడులకు పాల్పడకున్నా, అలాగే రోడ్డును ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం కలిగించకున్నా మా పైన ఎక్కడ లేని అత్యుత్సాహం ప్రదర్శిస్తా ఉన్నారు. మేము కూర్చొని నిరసన తెలియజేసి ఖాళీగా ఈ విషయానికి మేము వచ్చినామని చెప్పి చెప్పినా అది క్యాన్సల్ అయిందని చెప్పి చెప్తా ఉన్నారు. క్యాన్సల్ అయిందని చెప్పి చెప్తా ఉంటే మరి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు అనే ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు తెలియజేయండి మా జేఏసీకి. కానీ అంతేగాని మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం ఇకనైనా చేయకుండా మా ప్రాంతాన్ని ముంచే దాంట్లో భాగం మీరు గిట అవుతారని చెప్పి ఒక్కసారి మీ మనసు మీద గుండెల మీద చేసుకొని చెప్పాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. అలాగే మా ప్రాంతంలో డంపింగ్ యార్డ్ వేసే విషయంలో ఎవరు సహకరించినా, ఎవరు సహకరించకున్నా సహకరించే వాళ్ళతోటి ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ జై జవాన్, జై జవాన్.
మాట్లాడతారా ఎవరు? ఈరోజు ఎంక్వైరీ కోసం వస్తారని చెప్పి మీ జేఏసీలో మెసేజ్ పెట్టడం జరిగింది. గత 153 రోజులుగా నిరాహార దీక్ష కూడా చేయడం జరుగుతుంది నల్లవల్లి గ్రామంలో. గతంలో కూడా ఎట్లా, ఏ విధంగా అంటే గ్రామానికి సంబంధించిన రైతులను కానీ గ్రామస్తులను కానీ తెలియకుండా ఇతర గ్రామాల నుండి సంతకాలు సేకరించి ఇక్కడ డంపింగ్ యార్డు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ అతునూర నుండి కావచ్చు, ఇటు మన బొంతపల్లి వీరన్నగూడెం నుంచి కావచ్చు, అంటే ఇక్కడ ప్రాంతం వాళ్ళని వదిలిపెట్టి అక్కడ ప్రాంతం వాళ్ళని తీసుకొని మళ్ళీ ఇక్కడ అది దొంగ సంతకాలు పెట్టినామని చెప్తున్నారు. ఎవరికి తెలియకుండా కూడా చేసిండ్రు. అదే ఈ రోజు కూడా అదే విధంగా మా గ్రామస్తులు ఎవరు, నల్లవల్లి గ్రామస్తులు కానీ ఈ ప్రాంతం వాళ్ళు కూడా ఎవరు రావద్దు లోపలికి అని చెప్పి కూడా వాళ్ళే సపరేట్ వచ్చి ఎంక్వైరీ చేసుకొని పోదామని కూడా చేస్తున్నట్టు కూడా మాకు కొద్దిగా డౌట్ వస్తుంది ఈ విధంగా. ఎందుకంటే గతంలోనే మా ప్రాంతం వాళ్ళకి ఎవరికి తెలియకుండా ఈ సొంత గ్రామమైన నల్లవల్లి ప్యారనగర్ గ్రామ రైతులకు కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ ఎవరికి తెలియకుండానే డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేశారు. ఈ రోజు కూడా అదే విధంగా తెలుస్తుందేమని మా గ్రామ ప్రజలందరికీ కూడా కొద్దిగా డౌట్ రావడం జరుగుతుంది. ఎందుకంటే రాత్రి మెసేజ్ పెట్టడం ఏంది, ఇప్పుడు రావట్లేదని చెప్పడం ఏంది, ఇప్పుడు వస్తున్నారా వస్తలేరా క్లారిటీ ఇవ్వలే. ఇంతవరకు పోలీస్ వారికి కూడా మెసేజ్ రాలేదని చెప్పి మేము కనుక్కుంటే, ఎంఆర్ఓ గారికి కూడా కనుక్కుంటే కూడా రాలేదని చెప్తున్నారు. వాళ్ళు వస్తున్నారా వస్తలేరా? వస్తున్నారంటే మా గ్రామ ప్రజలకు తెలియజేస్తే మేము కూడా పోయి మా బాధ విన్నవించుకుంటాం. ఎందుకంటే ఇక్కడ పచ్చటి అడవి ప్రాంతం, ఈ ప్రాంతాన్ని ఖరాబ్ చేయనీకి డంపింగ్ యార్డ్ వస్తుంది కాబట్టి ఈ ప్రాంతమే కాకుండా ఈ ప్రాంతం నుంచి మండలం గ్రామాల నుంచి కాకుండా ఈ పక్క ప్రాంతం నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో కూడా చాలా గ్రామాలు కూడా ఈ నర్సాపూర్ చిల్లరకి వెళ్ళి ఈ వాటర్ నర్సాపూర్ చిల్లరకి వెళ్తాయి కాబట్టి ఆ గ్రామాలు కూడా ఖరాబ్ అయ్యే ఛాయిస్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నష్టపోయే చాలా ఎక్కువ గ్రామాలు రెవెన్యూ కూడా ఖరాబ్ అవుతుంది. ఇక్కడ నుంచి ఈ మన పచ్చదనం నుంచి ఇక్కడ రైతులు మంచి పంటలు పండించి హైదరాబాద్ పంపిస్తున్నారు. వాళ్ళేమో డంపింగ్ యార్డ్ తెచ్చి ఇక్కడ చెత్తను ఇక్కడ తయారు చేస్తామంటున్నారు, ఇక్కడ వేస్తామంటున్నారు. మేమేమో కూరగాయలు పండించి మేము హైదరాబాద్ పంపుతుంటే వాళ్ళు చెత్తను ఇక్కడ పంపిస్తున్నారంటే ఎంత బాధాకర విషయం ఏంటంటే, ఆక్సిజన్ పీల్చుకునే ఏరియా ఇది. ప్రతి ఒక్కరు కూడా ఈ వాతావరణం కోరుకుంటారు. ఇది చాలా పెద్ద కుట్రలు కుతంత్రాలతో చేస్తున్న వ్యవస్థ కాబట్టి ఇక్కడ నుంచి కూడా ప్రతి ఒక్క రైతు కూడా ప్రతి మన ప్రజలు కూడా ఎవరు ఊరుకోరు. ఎందుకంటే ఏదైనా విషయం ఉంటే ముందు ఇంటిమేషన్ ఇవ్వండి. ఇంటిమేషన్ ఇస్తే మా బాధతో మేము వాళ్ళకి చెప్పుకుంటాము, ఆపే ప్రయత్నం అనేది చేద్దాం అందరం కలిసి. కానీ మీరు ఏదో దొంగలు లెక్క వచ్చి దొంగలు లెక్క పోతుంటే కూడా కరెక్ట్ కాదు. ఇది ఈ రైతుల నుంచి నేనేమని కోరుకుంటున్నా అంటే ప్రతి ఒక్కరం కూడా కట్టుబడి ఉందాం. పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కూడా అవసరమైతే ప్రతి కార్యకర్త కూడా ఈ మండల ప్రాంతం మొత్తం కూడా పార్టీలను మొత్తం రాజీనామా చేసి, మనకు పార్టీలు కూడా అవసరం లేదు, మన ప్రాంతం కావాలన్నప్పుడు ప్రతి ఒక్క పార్టీ కూడా రాజీనామా చేసి కలిసికట్టుగా పోరాడదాం. మేము ఎప్పుడు కూడా మీ ఎన్నుండా ఉంటామని చెప్పి నేను ఈ సమావేశం నుంచి తెలియజేస్తున్నా. జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్.
అందరికీ నమస్కారం. ఏదైతే ఈరోజు నల్లవల్లి గ్రామంలో డంపింగ్ యార్డ్ నిరసన 153వ రోజుకు చేరుకుంది. అయితే డంపింగ్ యార్డ్ దగ్గరికి ఎన్జిటి వాళ్ళు వస్తున్నారని విషయం మాకు తెలిసింది. తెలిసిన వెంటనే మేమందరం కలిసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి నిరసన చేస్తున్నాము. ఎందుకు నిరసన చేయాల్సిన అవసరం వచ్చిందంటే, ఎన్జిటి వాళ్ళని కలిసి మా బాధ తెలియజేయాలనుకున్నాం. ఇక్కడ దాన్ని డంపింగ్ యార్డ్ వేయడం వల్ల ఏమేమి నష్టాలు జరుగుతాయో, వన్యప్రాణులకు ఎన్ని నష్టాలు జరుగుతాయో, ఇక్కడ ఉన్న జల వనరులు, ఇక్కడ నుంచి పందివాగు అని చెప్పి నర్సాపూర్లోని రాయరావు చెరువులోకి ప్రవహిస్తుంది. దాని ద్వారా దాని కింద కొన్ని వేల ఎకరాలు ఆధారపడి ఉన్నాయి నీటి కోసం. ఇలా చాలా చాలా నష్టాలు ఉన్నాయి. ఇక్కడ వన్యప్రాణులకు నష్టాలు ఉన్నాయి. ఇక్కడ పూర్తిగా మా విలేజ్ పూర్తిగా వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. కాబట్టి చాలా నష్టాలు ఉన్నాయని మా బాధను తెలియజేసుకోవడానికి వస్తే ఇక్కడ పోలీసు వాళ్ళు అడ్డుకున్నారు. అడ్డుకున్నా మా నిరసన ఆగదు. 153 రోజుల నుంచి చేస్తున్నాం. ఇంకా ముందు ఈయన డంపింగ్ యార్డ్ అనేది రద్దు చేస్తున్నామని ప్రకటించే వరకున మా నిరసనలు కొనసాగుతాయని తెలియజేస్తా ఉన్నాం.
జరావు అన్న జరావు వస్తురా.
జై జవాన్, జై జవాన్, రైతు లేనిదే.
జై కిసాన్, జై కిసాన్, రాజ్యం లేదు.
ఈరోజు మన నల్లవల్లి డంప్ యార్డు సందర్శించడానికి NGT National Green Tribunal కేంద్ర అధికారులు వస్తున్నారనే సమాచారం మన గుమ్మడిదల జేఏసీలో ఒక కీలకమైన పార్టీకి అధినేత అయి ఉండి అలా సోషల్ మీడియాలో పెట్టేసి గుమ్మడిదల డంప్ యార్డు పెట్టిరు. కరెక్టే, కాదంటలే. అదే విధంగా ఈ నల్లవల్లు కూడా చేస్తున్నారు కదా అని చెప్పేసి వీళ్ళు ఏదో విధంగా అనగూడదామని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. మన గుమ్మడిదల మండలంలో కొన్ని పెద్ద తలకాయల సహకారంతో ఈ యంత్రాంగం కూడా పనిచేస్తుంది. కలుసైరేలా బిడ్డ మీరు ఏమనుకుంటున్నారు కానీ మీ బట్టలు ఇప్పి రోడ్డు మీకు రేపు ఎలక్షన్ అప్పుడు వచ్చినప్పుడు బిడ్డ మా ఎంపీ గారి ముంగట కానీ మా జిల్లా అధ్యక్షురాలు ముంగట కానీ బట్టలు ఇప్పి కొట్టకపోతే చెప్తున్నా, నల్లవల్లి డంప్ యార్డుకు ఆ రామ్కి వాడు కానీ ఓడనే కానీ వచ్చినా కూడా అసలు మొత్తం రాకుండా చేసే బాధ్యత నాది. ఒక మండల అధ్యక్షుడిగా మాట్లాడే పద్ధతి కాదు. పిరిపి చెప్తున్నా, నాకు ఉక్రోషము. ఆ గొర్రెలు లెక్క ఉన్నారు అనుకుంటున్నారు నల్లవల్లి వాళ్ళు, ప్యారనగర్ వాళ్ళు. బిడ్డ వాళ్ళు వదిలేదానికే మా పార్టీ పేరు చెప్పకూడదు కానీ వాళ్ళు వదిలేయమంటే బిడ్డ ఎట్లా చేస్తారో తర్వాత ముచ్చట కానీ మీ పెద్ద తలకాయల పని మేము చెప్తాము. కాబట్టి కలిసికట్టుగా ఇప్పుడు జేఏసీ వాళ్ళము అందరం కలిసికట్టుగా చేద్దామని చెప్పేసి నేను ఈ సభాముఖంగా కోరుతున్నా. జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మరి మన మండల జేఏసీ తరఫున ఇంతమంది పెద్దలు రావడం కూడా మాకు మా కోఆపరేషన్గా రావడం చాలా సంతోషం. ముఖ్యంగా 153 రోజుల నుంచి మా నల్లవల్లి జేఏసీ కానీ వాళ్ళ కోఆపరేషన్తో గ్రామస్తులు కానీ వృద్ధులు కానీ మహిళలు కానీ చిన్న పెద్ద తేడా లేకుండా రెగ్యులర్గా టెంట్ వేసుకొని నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి ఈ ఉద్యమానికి మరి ఊపిరి అందించి ముందుకు తీసుకువస్తున్నటువంటి మా నల్లవల్లి జేఏసీ కానీ గ్రామస్తులకు కానీ అందరికి కానీ ప్రత్యేకంగా గుమ్మడిదల మండలం నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి వాళ్ళ ఫలితమే, వాళ్ళ కష్ట ఫలితమే ఈరోజు ఎన్జిటి వాళ్ళు వస్తామని వాళ్ళు ముందుకు రావడము సంతోషకరమైన విషయమే. కాబట్టి మరి ఏ విషయంలో ఆగిపోయింది అనే విషయం పక్కన పెడితే, పోలీస్ వారు మరి తెలంగాణ ఉద్యమంలో కూడా అంతకుముందు కూడా అనేక ఏ ఉద్యమమైనా కానీ మరి ఉద్యమానికి కూడా సహకరించారు. కానీ ఫస్ట్ టైం ఈ ఉద్యమంలో చూస్తున్నాం, మా మీద కేసులు పెట్టిండ్రు. మరి ప్రతి విషయంలో కూడా మేము ముందుకొచ్చి మరి నిరసన రూపకంగా న్యాయబద్ధంగా చేస్తున్నటువంటి మా నిరసనకు మరి మాకు కోఆపరేషన్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా మా గ్రామం తరఫున కానీ మా గుమ్మడిదల మండల తరఫున కానీ రిక్వెస్ట్ చేస్తున్నాం పోలీసు వారికి. మరి మీరు ఒక న్యాయపరమైనటువంటి పోరాటం ఇది. ఎన్నో రకాలుగా ఈ అనేక ఇబ్బందులు గురి అయ్యే ఈ భూతము రాబోతుంది కాబట్టి మీరు మానవతా దృక్పథంతో మా కోఆపరేషన్ చేయవలసిందిగా, మమ్మల్ని ఎవరిని మా జేఏసీ నాయకులను కానీ యువకులను కానీ ఇబ్బంది పెట్టకుండా మీరు మానవతా దృక్పథంతో ఆలోచించి మరి కోఆపరేషన్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా మరి పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై జవాన్,
జై కిసాన్.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే నల్లవల్లి జేఏసీ తరపున, ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే నల్లవల్లి జేఏసీ తరపున నల్లవల్లి గ్రామ ప్రజలు, అట్లనే మండలి నుంచి ఇతర పార్టీ నుంచి వచ్చిన నాయకులు అందరు కావచ్చు, మీడియా మిత్రులు కూడా కావచ్చు. అయితే ఉద్దేశం ఏంటంటే ఈరోజు Green Tribunal వాళ్ళు నల్లవల్లి పారనగర్ డంపింగ్ యార్డ్ను సందర్శిస్తామని చెప్పేసి అని మాకు ఒక నిన్న మెసేజ్ పెట్టడం జరిగింది. దాన్ని మాకే కాకుండా పోలీసు యంత్రాంగానికి కూడా ఆ విషయం తెలుసు, మీ విలేకరులకు తెలుసు, అందరికీ తెలుసు. అయితే అదే విషయాన్ని మేము ఈరోజు మా యొక్క నల్లవల్లి జేఏసీ టెంట్ కింద కూర్చొని మాట్లాడుకున్నాం. మనం అందరము సామరస్యంగా పోయి ఒకసారి మన నిరసన అనేది తెలుపుదామని అనుకున్నాము. దానికి తోడుగానే అందరూ కలిసికట్టుగా వద్దామనుకున్న టైం లోపలనే పోలీసు యంత్రాంగం వారు వచ్చిర్రు. వారు కూడా అంత అంత దూరం మీరు పోవద్దు, ఏదైనా ఉంటే ఇక్కడ టెంట్ కింద మాట్లాడుకోవాలని చెప్పారు. కానీ మేమేం ముందే నిర్ణయించుకున్నాం. మేము ఏంటంటే డంపింగ్ యార్డ్ అయితే ఎక్కడైతే వేస్తున్నారో ఆ చెత్త డంపింగ్ యార్డ్ దగ్గరనే మనం ఒక నిరసన తెలపాలి. మన ఉద్దేశం అందరూ అదే అనుకున్నాము. ఆ విధంగానే మేము ఇక్కడ రావడం జరిగింది. వచ్చి అక్కడ ఒక శాంతియుతంగా ఒక 10 నిమిషాలు మేము రాస్తారోక కాకుండా రోడ్డు మీద నిరసన తెలుపుదాం అనుకున్నాం. ఆ నిరసనను కూడా పోలీసు వాళ్ళు మాకు టైం ఇవ్వకుండా లేపేసారు. లేపేసిన తర్వాత అదే బాధలు మేము ఇక్కడ వరకు రావాల్సి వచ్చింది. ఈ యొక్క చౌరస్తాలో మేము అనుకున్నది ఏంటంటే Green Tribunal వాళ్ళు వస్తే ఈ నల్లవల్లిలో మేము ఎంతమంది అయితే జేఏసీ నాయకులు ఉన్నామో, ముఖ్య నాయకులం కాకుండా పెద్ద మనుషులు వచ్చిర్రు, ప్రజలు వచ్చిర్రు, అందరం కలిసికట్టుగా అనుకున్నది ఏంటంటే మా యొక్క వాదన, మా యొక్క బాధ, నల్లవల్లి ప్రాంతము, ఈ యొక్క అటవీ ప్రాంతము పక్కన పండిస్తున్న ఈ పంట పొలాల బాధ, వీళ్ళందరూ రైతుల నుంచి మేము ఒక నిరసన తెలుపుదాం అనుకున్నాం. ఆ నిరసన తెలుపుదాం అనుకున్న లోపలనే ఇంతవరకు వచ్చిన ఈ పోలీస్ యంత్రాంగం మమ్మల్ని ముందుకు పోకుండా వెనకకు రాకుండా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఎందుకంటే ఈ మాకంటే ఎక్కువ ముందు మీకే ఇన్ఫర్మేషన్ ఉంది, పోలీస్ యంత్రాంగాలకే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంది. కాబట్టి మీరు ఈ రోజు ఖచ్చితంగా Green Tribunal వాళ్ళు మీకు మళ్ళీ ఫోన్ చేయొచ్చు. రేపు కానీ ఎల్లుండి కానీ ఏ ప్రోగ్రామ్ అయినా ఏదైనా టైం సందర్భం ఉంటే మాకు కూడా ఇంటిమేషన్ ఇవ్వాలి. మీరు ఇస్తే ఏంటంటే మా నిరసన ఏదో మేము శాంతియుతంగా తెలియజేసుకుంటాం. మేము ఏదో గొడవలకు పోతలేము. ఇంతవరకు 6 నెలలు అవుతుంది.
ఐదో నెల నుంచి ఆరో నెలలకు మేము అడుగు పెట్టినాం. 6 నెలల నుంచి ఇంతవరకు కూడా మమ్మల్ని ఎవరు వచ్చి వాస్తవానికి మీరు ఏ విధంగా బాధపడుతున్నారు ఏందని మా బాధ కూడా అర్థం చేసుకోలేరు, ఎవరు మాకు సపోర్ట్ చేయలేరు. నల్లవల్లి జేఏసీ నుంచే మేమే నల్లవల్లి జేఏసీ నల్లవల్లి ప్రజలతో కలిసి ఇంతవరకు ఈ ప్రోగ్రామ్ మేము ముందుకు తీసుకురాగలిగినాం. ఇక కూడా మండలం నుంచి కానీ ఎవరైనా పార్టీలకు అతీతంగా మా నల్లవల్లి జేఏసీకి సపోర్ట్ చేయదలుచుకుంటే అందరికి మేము ఆహ్వానం చెప్తున్నాం, welcome చెప్తున్నాం. రావచ్చు, అందరూ మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మన అందరూ ఒకటే ప్రాంతం, మన మండలం ఒకటే మండలం. అందరు నాయకులకు అందరు విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మీరు పార్టీలను మనసులో పెట్టుకోకుండా మీరు శాంతియుతంగా మా లెక్కనే వచ్చి నిరసన తెలిపేయండి. మీ సలహాలు మాకు ఇవ్వండి, మీ సూచనలు ఉంటే మేము తీసుకుంటాము. దానికి మా తరపు నుంచి కూడా మీకు అందరు సహకరిస్తాము. పోలీసు యంత్రాంగం కూడా మేము ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం సార్, ఇప్పటి నుంచి కూడా మీరు ఒకటి అర్థం చేసుకోండి. నల్లవల్లి వాళ్ళు ఇప్పుడు కాదు, 6 నెలల నుంచి ఇదే ప్రాంతంలో వాళ్ళు ఏదో టెంట్ కింద వేసుకొని నిరసన తెలుపుతున్నారు. ఒక్క చిన్న తప్పు కూడా ఇంతవరకు మేము చేయలేదు. ఇక ముందు కూడా మేము అలాంటి తప్పులు చేయదలుచుకోలేము. కాకపోతే మీరే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు మాట మాటకు. అలాంటిది మీరు ముందుకు వచ్చి మాకు సహకరించాలని చెప్పేసి అని ఈ అందరి మీ ప్రజల తరఫున నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. జై జవాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేని
రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే We want We want We want We want
రాజ్యం లేదు, రాజ్యం లేదు, రాజ్యం లేదు. justice, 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 justice.
ఇదే ప్రెస్ మీట్ కానీ.